ఆయన చేస్తాడు అని నమ్మితే ఆయన తప్పకుండా కార్యం చేసి తీరుతాడు. ఆమేన్. చేసి తీరుతాడు. మీరేం నమ్ముతున్నారో దాన్ని బట్టి కార్యం జరుగుతుంది. మీరేం నమ్ముతున్నారు? నేను ఖచ్చితంగా ఇక్కడ నుంచి ప్రకటించగలను. ఏమనంటే, నువ్వు దేన్ని నమ్ముతున్నావో దాన్ని ఆయన చేస్తాడు. ఆమేన్. ఉదాహరణకి ఆ రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ ఉంది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో. ఆమె ఏం నమ్మిందంట? అంతకుముందు ఎవరూ చేయలేదు. ఆమె ఏం నమ్మిందంటే, వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు నేను ముట్టితే, తాకితే నేను బాగవుతానని ఆమె నమ్మింది. అలా ఎవరు చెప్పలేదు, అక్కడ ఎక్కడ చెప్పినట్టు లేదు. కానీ ఆమె ఆయన వస్త్రాన్ని ముట్టుకుంటే నేను బాగైతానని ఆమె నమ్మింది. అప్పుడు ఆమె వెళ్ళి కష్టపడి వెళ్ళి ఏం చేసింది? ఆయన వస్త్రాన్ని తాకిందంట. వెంటనే ఆమెకు 12 సంవత్సరాల నుంచి ఉన్న వ్యాధి ఏ వైద్యుడు కూడా బాగా చేయలేదని మార్కు సువార్తలో రాసింది. ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళినా ఎక్కడ బాగుపడలేదంట. ఆమె ఎన్నో తిప్పలు పడింది, ఎంత తన డబ్బులని వ్యయపరుచుకుందని కూడా రాసింది. ఆమె బాగుపడలేదు. కానీ ఆమె నమ్మి వస్త్రపు చెంగును ముడితే బాగు చేయబడిందంట. ఆమె అంటే నువ్వు నమ్మితే బాగు చేయబడు, నువ్వు విశ్వసిస్తే కార్యం జరుగుతుంది. ఆమె నమ్మితే కార్యం జరుగుతుంది. హల్లెలూయా.